గుంటూరు జిల్లాలో రౌడీ షీటర్ల కదలికలపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టామన్నారు ఎస్పీ సతీష్ కుమార్. తరచూ నేరాలకు పాల్పడుతున్న వారిపై పీడీ యాక్ట్ నమోదు చేసి జైలుకు పంపిస్తున్నామని తెలిపారు. మరికొంతమందిపై నగర బహిష్కరణ వేటు వేశామన్నారు. ఇంకొంతమందిపై పీడీ యాక్ట్ నమోదు చేసేందుకు రెడీ అయ్యామని స్పష్టం చేశారు. రౌడీ షీటర్ల ఇంటికి వెళ్లి వారు పద్ధతులు మార్చుకోవాలని చెప్తున్న ఎస్పీ సతీష్ కుమార్తో మా గుంటూరు ప్రతినిధి Ramarao face to face.
Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఉన్నారు. సార్ చెప్పండి సార్, అసలు గుంటూరు జిల్లాలో రౌడీ షీటర్లకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పుడు కంటిన్యూగా వాళ్ళు అఫెన్సులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది, అలాంటి వాటి మీద ఎలా నిఘా పెడుతున్నారు?
మన గుంటూరు డిస్ట్రిక్ట్లో మన రౌడీ షీటర్స్ని first A plus category, A category, B category, C category అని చెప్పి నాలుగు రకాల్లో డివైడ్ చేయడం జరిగింది. దీనిలో ఏ ప్లస్ కేటగిరీలో మనం దాదాపు ఒక hundred and sixty seven to hundred and seventy members వరకు మనం ఐడెంటిఫై చేసాము. మన గుంటూరు డిస్ట్రిక్ట్లో ఆరు సబ్ డివిజన్లు ఉన్నాయి. East, west, south, north, Thullur, Tenali. ఇది ఆరు సబ్ డివిజన్ కలిపి దాదాపు హండ్రెడ్ అండ్ సెవెంటీ మెంబర్స్ వరకు మేము ఐడెంటిఫై చేసాం. ఈ హండ్రెడ్ అండ్ సెవెంటీ మెంబర్స్ని మనం ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుని ఫస్ట్ ఏంటంటే వాళ్ళ పైన ఉన్న కేసెస్, దాంట్లో ఉన్న కేసెస్ కాకుండా కొత్త అఫెన్స్లో ఇన్వాల్వ్ అయ్యారంటే ఇమీడియట్గా వాళ్ళని పాత కేసుని మెన్షన్ చేస్తూ వాళ్ళని రిమాండ్ చేస్తున్నాం. For example seven years below punishment ఉందంటే కూడా కోర్టుకి పాత అఫెన్సెస్ని మెన్షన్ చేస్తూ ఇమీడియట్గా రిమాండ్ చేయడము, వాళ్ళు బెయిన్లో ఉండాలంటే బెయిన్లీ క్యాన్సిల్ చేయించడము, పాత కేసెస్లో ట్రయల్ జరుగుతుందంటే దాన్ని ఫాస్ట్ ట్రాక్ చేసేసి ఇమీడియట్గా కన్విక్షన్ తీసుకుని రావడము, తర్వాత ప్రివెంటివ్ డిటెన్షన్లో దాదాపు ఇప్పుడు వరకు సెవెన్ మెంబర్స్ని last eight months to nine మంత్స్లో సెవెన్ మెంబర్స్ని మనం ప్రివెంటివ్ డిటెన్షన్లో పంపించడం జరిగింది. ఇంకా కూడా ఒక ఐదారు మందిని మనం లిస్ట్ రెడీగా పెట్టుకుంటున్నాము.
సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ రౌడీ షీటర్లకు సంబంధించి మీరు కొత్తగా ఒక ప్రోగ్రాము ఏదైతే ఉందో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం, వాళ్ళతో అంటే అది ఎలాంటి ఎలాగ ఇది చేస్తున్నారు?
ఈస్ట్ సబ్ డివిజన్లో నల్లచెరువు ఏరియా వెళ్ళాను. అదేవిధంగా Tenali one town, two town, three town ఏరియాలో కొన్ని ఇంపార్టెంట్ ఏరియా సెలెక్ట్ చేసుకుని, అదేవిధంగా మనకి ఈ వెస్ట్ సబ్ డివిజన్లో కూడా శారదా కాలనీ ఈ ఏరియా కొన్ని వెళ్ళడం జరిగింది. అన్ని ఏరియాస్లో కూడా రౌడీ షీటర్స్ ఇల్లు ఎక్కడ ఉందో ఆ ఇల్లుకి వెళ్ళి వాళ్ళు ఉన్నారంటే వాళ్ళతో పాటు పరామరిస్తూ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు, ఎలాగ బతుకుతున్నారు, పక్కన ఉన్న వాళ్ళతో పాటు ఎలాగ ఉన్నారని ఒక అనల్ అనలిటికల్ మెథడ్లో మాట్లాడడము, ఒకవేళ వాళ్ళు లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మాట్లాడడము. దీనివల్ల ఏంటంటే రౌడీ షీటర్స్ అనే వ్యక్తులు మనం క్లోజ్గా పోలీస్ వాళ్ళు మానిటర్ చేసుకుంటున్నారు అంటే ఎస్పీ స్థాయిలో కూడా ఒక మానిటరింగ్ ఉంది అనే ఒక ఇన్ఫర్మేషన్ వెళ్ళడము.
ఇప్పటికే మీరు కొంతమంది మీద పీడీ యాక్ట్ పెట్టారు, ఇంకా చాలామంది ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడుతున్నారు. ఇంకా మీ లిస్టులో పీడీ యాక్ట్ పెట్టే ఇంకా అవకాశాలు ఉన్నాయా సార్?
యా ఇంకా పీడీ యాక్ట్ పెట్టడానికి ఇంకా సెవెన్ మెంబర్స్ పక్కన ఆల్రెడీ ఐడెంటిఫై చేశాము. వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ త్వరగా స్టార్ట్ చేస్తాం. ఇంకా ఎవరైనా ఇలాంటి పాత కేసెస్ పెట్టుకొని ఫర్దర్గా కొత్త కేసులు ఇన్వాల్వ్ అవుతున్నారంటే పీడీ యాక్ట్ చట్ట ప్రకారము ఆ కండిషన్ అన్ని ఫేవర్ అయిందంటే ఇమీడియట్గా వాళ్ళ పైన కూడా పెట్టడానికి రెడీగా ఉన్నాము. ఇది కాకుండా ఎక్స్టర్న్మెంట్ నగర బహిష్కరణ అంటారు, అది కూడా మేము స్టార్ట్ చేస్తున్నాము.
ఆ కండిషన్స్ ప్రకారం ఆల్మోస్ట్ ఒక ఎయిట్ టు నైన్ మెంబర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అది కూడా త్వరగా స్టార్ట్ చేస్తున్నాము.
ఎవరైతే కంటిన్యూగా ఇలాంటి అఫెన్సులకు పాల్పడతారో వాళ్ళ మీద అయితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కెమెరామెన్ మురళితో రామారావు, NTV, గుంటూరు జిల్లా.